అనంతపురం జిల్లా కళ్యాణదుర్గ నియోజకవర్గం సెట్టూరు మండలం చిన్నంపల్లి గ్రామంలో నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థి రంజిత్ తన స్నేహితులతో కలిసి పాఠశాలకు వెళ్తున్న క్రమంలో ఇద్దరు వ్యక్తులు ద్విచక్ర వాహనంపై వచ్చి రంజిత్ ను కిడ్నాప్ చేశారు దీంతో గ్రామంలో కిడ్నాప్ కలకలం రేపింది స్నేహితులు విషయాన్ని రంజిత్ తల్లికి తెలపగా కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు అప్రమత్తమైన పోలీసులు సాంకేతిక సహాయంతో మూడు గంటల వ్యవధిలోనే కిడ్నాపర్లను పట్టుకుని పోలీసుల విచారణలో కిడ్నాపర్ విద్యార్థి రంజిత్ తండ్రి అని తేలటంతో అవాక్కైన కుటుంబ సభ్యులు గ్రామస్తులు దీంతో కిడ్నాప్ కేసు సుఖాంతమైంది మండలం చిన్నపల్లి గ్రామంలో రంజిత్ అనే నాలుగో తరగతి చదువుకునేటువంటి అబ్బాయి తన ఇంటి దగ్గర నుంచి పాఠశాలకు వెళ్తూ ఉండగా మార్గ మధ్యంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆ అబ్బాయిని మోటార్ సైకిల్లో కిడ్నాప్ చేసుకుని పోయినారని చెప్పేసి సమాచారం పోలీసుకు అందడం జరిగింది వెంటనే సెట్టూరు ఎస్ఐ గారు ఇల్లూరు రూరల్స్ నాగరాజు గారు ఎమ్మీడియట్గా ఆ యొక్క గ్రామానికి వెళ్ళి ప్రత్యక్ష సాక్షి అబ్బాయితో పాటు స్కూల్కు వెళుతున్నటువంటి అబ్బాయిని విచారిస్తే ఇద్దరు వ్యక్తులు వచ్చి మోటార్ సైకిల్ తీసుకుపోయినారని చెప్పేసి చెప్పడం జరిగింది దాని మేరకు వాళ్ళు వెళ్ళినటువంటి రోడ్ను ట్రాక్ చేసుకుంటూ ఎస్ఐ గారు సిఐ గారు వెళ్ళి ఆ అబ్బాయిని కేవలం మూడు గంటల్లోనే ట్రేస్ చేయడం జరిగింది చివరకు విచారణలో తెలిసింది ఎంత అంటే ఎవరైతే అబ్బాయిని కిడ్నాప్ చేసినారో అతని కిడ్నాప్ చేసింది సొంతంగా అతని యొక్క తండ్రి కానీ అతనికి అతని భార్యకి అంటే ముద్దాయి ముద్దాయి భార్య హిమ్మత్స అని చెప్పేసి వారిద్దరు కూడా విడిపోయి ఏడు సంవత్సరాలైంది ఇద్దరు విడివిడిగా పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు ఈ అబ్బాయిని ఈరోజు వాళ్ళ అవ్వ తాత దగ్గర ఉన్నటువంటి అబ్బాయిని వాళ్ళ నాన్నగారు కుటుంబ సభ్యులకు ఊళ్ళో గ్రామస్తులకు ఎవరికి తెలియకుండా కిడ్నాప్ చేసుకుని పోవడం సంచలనమైంది ఈ యొక్క వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్నటువంటి జిల్లా ఎస్పీ గారు ఇమ్మీడియట్గా రెండు బృందాలను ఏర్పాటు చేసి సీఏ గారి సారథ్యంలో ఈ యొక్క అబ్బాయిని ఇమ్మీడియట్గా కేవలం మూడు గంటల్లోనే ట్రేస్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు తల్లికి వాళ్ళ అవు తాతలకి అప్పగించడం జరిగింది సో ఈ సందర్భంగా చాకచక్యంగా ఎంతో కష్టపడి కేవలం మూడు గంటల్లోనే చిన్నపిల్లలు కిడ్నాపంటే ఎక్కువ టెన్షన్ తండ్రి దర్దరి తెలిసింది సో ఈ యొక్క ఆపరేషన్లు పార్టిసిపేట్ చేసినటువంటి రూరల్ సిఐ నాగరాజు గారిని సబ్ఇన్స్పెక్టర్ రామగూపాల్ని ఇద్దరిని అభినందిస్తున్నాం ఉన్నాం ఎస్పీ గారు వాళ్ళ రివార్డ్స్ కూడా